నా పేరు గురవయ్య.
గురువయ్య, మరి ఇప్పుడు ఎట్లా రాజకీయం అయితే జోరుదారుగా అయిపోయినాయి, పోయినసారి మొత్తం అయిపోయినాయి. ఓట్లు వేస్తే ఇప్పుడు ఎంతమంది వచ్చి బతిలాడారు నేను?
బజార్లు బాగానే పది మంది దాకా వచ్చారు.
ఎంతమంది వచ్చిర్రు? పది మంది దాకా వచ్చిర్రు. ఇప్పుడు ఎవరన్నా ఒక కనిపిస్తారా కంటికి?
ఎవ్వడు లేడు.
ఎందుకని మరి?
ఇచ్చిన హామీలు ఇయ్యలే.
టైం టైం
పింఛన్లు నాలుగు వేలు ఇస్తున్నాడు, అయ్యలే. ఆడవాళ్ళకి రెండు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, అవి లేవు.
ఇంకేమి ఇస్తాను? ఏం పేరు పెద్ద మనిషి, నీ పేరు ఏం పేరు?
రామస్వామి
రామస్వామి. నిన్ను కూడా అడుగుతా కానీ ఫస్ట్ నేను చెప్పాను, నీ పేరు ఏదాను?
మరే
తులం బంగారు పెడతాను కళాలక్ష్మి, అవి లేవు.
ఏం పేరు అన్నా నీ పేరు?
నా పేరు గురవయ్య.
గురువయ్య. మరి రామస్వామి నిన్ను చెప్పనిస్తలేడు గురువయ్యని. మరి ఏంది కథ? మరి ఇవన్నీ ఏంది లిస్ట్ రాసి పెట్టుకున్నా ఏంది అన్న జేబులో?
పెట్టుకోలే.
మరి ఇప్పుడు ఎట్ట చెప్తూ చదువుతున్నాయింది మొత్తం కాంగ్రెస్ మేనిఫెస్టోని మొత్తం చదువుతున్నాయింది. మరి నాలుగు వేలు పెన్షన్ అంటున్నావు, రెండు వేల ఐదు వందలు అంటున్నావు, తులం బంగారం అంటున్నావు.
అన్నాడుగా మరి హామీలు ఇచ్చిండుగా
వెయ్యి అట్లే
ఇప్పుడు గతంలో కేసీఆర్ని చాలా మంది నేను కూడా చూసిన, మూడు ఎకరాలు ఇవ్వలేదు అన్నారు, రేషన్ కార్డులు ఇవ్వలేదు.
అన్నారు.
ఈ కేసీఆర్ని కొంతమంది ఏమో గులుడు గులుడు గుదుడు గుదుడు అని గుది అవతల పడ్డాడు.
పగ్గోసుడు
మరి బక్క ఆయన పోయిండు, ఇంకొక ఆయన వచ్చిండు,
బలిచలని వచ్చిండు. ఆయన నోరు బారేసుకుంటుండు.
నోరు బారేసుకుంటుండు. మరి ఇప్పుడు ఏంది కథ? ఇప్పుడు లిస్ట్ అంతా చదువుతున్నా, మరి లిస్ట్ వచ్చేటట్టు ఉంది ఏమైనా కనిపిస్తుంది ఏమన్నా? నాలుగు వేలు పెన్షన్ వస్తుంది అనుకుంటున్నా,
ఏమిస్తాడు ఇక, ఇయ్యలేడు. అయిపో అయిపోయింది.
ఇయ్యలేడా? ఎట్లా మరి నీ ఓటు ఓటు అంతా వేస్ట్ అయినా కానీ ఏమంటారు మీ దోస్తులు, ఏమంటారు మరి?
ఏమిస్తాడు ఇక దోస్తులు? ఏముంది ఇక, ఏం చేస్తాం దోస్తులు?
ఓట్లు గిట్ట అన్ని మంచిగా కొనరా?
వడ్లు కొన్నారు కొంతమంది.
నీళ్ళు వస్తున్నాయా మంచిగా? ఈడ
నీళ్ళు ఆడొస్తున్నాయి రావటాలే.
నీళ్ళాడి పొలాలు ఎండిపోయా.
పొలాలు ఎండిపోయినాయా? అందుకనే ఇట కూసురా?
పొలాలు ఎండిపోయా కాలలేక
పొలాలు ఎండిపోయినాయి కాలువలు రాక.
నాట్లు నాట్లు పెట్టినాయని ఎండిపోయా.
రాక చాలా ఎండిపోయినాయి పొలాలు వానకాలమే.
మరి ఇప్పుడు సూర్యాపేట ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డినా?
జగదీశ్వర రెడ్డి
మరి ఇప్పుడు పాలన ఎవరిది నడుస్తుంది, ఏం కథ అసలు, ఏం నడుస్తుంది సూర్యాపేటలో?
పాలనలో ఏముంది, జానార్దన్ రెడ్డి నడుతున్నాడుగా.
దామోదర్ రెడ్డిది నడుస్తుందా? రమేష్ రెడ్డి లే.
లే
మరి ఆయన ఎంత ఇప్పుడు మొత్తం విశ్వసుందరులంతా హైదరాబాద్లో తిరుగుతుంటే ఇప్పుడు బాధ్యత టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా పటేల్ రమేష్ రెడ్డి మొత్తం హైదరాబాద్లో ఉంటుండే ఇప్పుడు.
ఎవరు ఈయన రమేష్ రెడ్డి బాగున్నాడుగా. ఆయన ఎందుకుంటున్నా
మరి ఇప్పుడు ఎట్లా రాజకీయం ఎట్లా మరి నాలుగు వేల పెన్షన్ ఎన్నడు రావాలి మనకి?
ఎన్నడొద్దో మరి ఏం సంగతి. ఆయన ఇష్టం, ఆయన ఇష్టం.
ఏడవస్తుంది, వెయ్యడు
రెండు వేలన్నీ వస్తున్నాయా?
రెండు వేలు కేసీఆర్ ఇచ్చినవి వస్తున్నాయి,
అంటే ఈ కూడా కేసీఆర్ ఇస్తుండా, ఈ రేవంత్ రెడ్డి ఇస్తుండు,
అయ్యే ఇచ్చిండు ఆయన. మరి ఆయన ఇచ్చినవి ఈయన ఇస్తుండు.
అంతే ఆయన ఇచ్చినా ఇస్తుండా, ఈయన సొంతంగా ఏమి ఇస్తలేడా?
ఏమిస్తాడా?
ఏ లేదు, ఇది రేవంత్ రెడ్డి రెండు వేలు అయ్యి కాకుండా ఇంక నాలుగు వేలు అని చెప్పింది కాబట్టి ఈయన ఇస్తలేని అనిపిస్తున్నా.
అదే
ఈ రేవంత్ రెడ్డి కాదు, కేసీఆర్ కాదు, మన సొమ్మే.
మన సొమ్మే.
మనం బయట కరెంటు బిల్లులు అయ్యి అన్నీ కలిపి తీసుకొచ్చి మళ్ళీ నీకు పంచుతాడు అంతే పేదవాళ్ళకి. మీ దోస్తు ఏమంటుండు? ఈయన పేరు ఏం పేరు?
మళ్ళీ ఇంకా పుల్ల.
నీ పేరు పుల్లయ్య.
పుల్ల ఆయన
మరి ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మొత్తం చదువుతుండు, నాలుగు వేల పెన్షను, నైట్ కళ్ళ కూడా ఇదే వస్తున్నట్టుంది. మరి నువ్వే నీకేం వస్తున్నాయి మరి నైట్ కళ్ళకి?
నాకే నాకే రేట్లే సార్.
నీకేం చెప్పారు హామీలు?
నాకేం ఏ నాకేం చెప్పినారు కానీ ఆయన తాతకి మరి సార్ రెండేళ్ళ
ఏమేమి హామీలు ఇచ్చింది నీకు కాంగ్రెస్? కాలు ఇరిగిందా నీకు? మరి నువ్వు చెప్తలేవుగా, ఆయన ఎదురుగా ఆయన చెప్తున్నా. మీ బాబాయేనా? ఎట్లా మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మొత్తం?
ఇంకా ఏం సార్, ఏం లేదు.
ఇక నాకు పింఛనే రావట్లేదు, నేనేమంటున్నా.
మరి సర్పంచ్ పోటీ చేయరా మీ ఊళ్ళో?
<laughs>
ఎలక్షన్లు పెడతలేగా,
పెడితే పోటీ చేస్తా?
చేసేవాళ్ళు చేసేవాళ్ళు ఉందిగా,
ఎందుకు తప్పేముంది చేస్తే ఏమైంది?
మనం చేయలేములే, మనకు డబ్బులు కావద్దు.
ఎందుకు డబ్బులు లేకుండా చేస్తా? ఇప్పుడు నువ్వు డబ్బులు లేకుండా తీసుకొని ఓటేసినావు అనుకో, నువ్వు అడుగుతానికి హక్కు ఉంటుంది.
అదే
ఇప్పుడు నువ్వు డబ్బులు లేనిది అంటున్నావు ఊళ్ళే, నా రాజకీయాలు అటు నడుస్తున్నట్టు. అదే డబ్బులు లేకుండా అయితే ఇప్పుడు నాలుగు వేల పెన్షన్ ఎదురా అని గల్లా పట్టి అడగవచ్చు, రెండు వేల ఐదు వందలు ఎయిరా మా ఇంట్లో వాళ్ళకని అవి అవి అడగవచ్చు, తులం బంగారం ఇస్తా అంటే ఎడిపోయిందిరా అని అడగవచ్చు.
అదే అది అడగ
మరి ఎట్లా అడుగుతారు పైసలు తీసుకున్నట్టు?
అంతే కాదు, పెద్ద మనిషి మాట్లాడతారు.
ఆ పెద్ద మనిషికి ఆయనకేంటి సార్?
ఇప్పుడు మరి మీ మీరేం కోరుకుంటారు మరి ఇప్పుడు ఈ పాలనలో ఏం కావాలనుకుంటారు మరి? సరే ఇవన్నీ పక్కన పెట్టి
ఏ పాలన, ఇక పాలన ఏముంది సార్, ఇక పొలాలు ఎండిపోయి అంతా చాలా నష్టమైంది. కాలువ నీళ్ళు రానియట్లేగా, ఇయ్యట్లే.
నిమ్మ నిమ్మలంగా కూర్చురు ఈ అరుగు మీద, ఎందుకు మనకెందుకు కావాలని ఇట్లుంది కథ.
మాట్లాడతారు మాట్లాడతారు.
మీ పేరేం పేరు?
మట్టపల్లి లింగయ్య.
లింగయ్య. ఇప్పుడు మరి ఆయన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలని చదువుతున్నారు. సరే ఇప్పుడు ఊళ్ళో కూర్చున్నారు కాబట్టి మీరు అన్ని అందరిని చూస్తూ ఉంటారు, ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తారు రాజకీయాలు. మరి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు పరిస్థితి ఏంది అసలు సూర్యాపేటలో రాజకీయం ఏంది, తెలంగాణ పరిస్థితి ఏంది, గ్రామాల్లో ఏమనుకుంటారు అసలు పేరు?
ఏం లేదు, ఎన్నికల ముందు ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్నప్పుడు ఆ వ్యతిరేకత కాంగ్రెస్లో ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బాగా వ్యతిరేకించి లేనిపోయిన మాటలని చెప్పిండ్రు. ఆ చెప్పడం వల్ల ప్రజలు నమ్మిండ్రు. ఆ నమ్మటం వల్ల కేసీఆర్ ఓడిపోవడం కొద్దితేడాతోటి ఈ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడున్న పరిస్థితి అంటే వడ్లు కొనే పరిస్థితి లేదు. కొన కొన్న వడ్లకు బిల్లులు రాయట్లేదు. తర్వాత వడ్లు ఈ కాంటా వేసిన తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంటా వేసిన ఎమ్మటి లారీలు ఎక్కిచ్చేది. ఇప్పుడు ఏం చేస్తారంటే వారం రోజులు ఆపుతురు.
ఎందుకని?
ఆడ లారీలు అన్లోడ్ కావట్లేదు అని పోయిన ఒక ఊరుకు ఒకటే రెండు లారీలు పెడతారు, లారీలు పెడతారు, రెండు పెడతారు లారీలు. ఆ రెండు లారీలు మళ్ళీ పోయి రావాలన్నమాట. అందువల్ల అక్కడ తీసుకోవట్లేదు అని చెప్పని ఆపుతున్నారు. అట్లా అట్లా ఆపడం వల్ల బాగా ఇబ్బంది ఏమైందంటే ఒక వారం వారం అయ్యేసరికి మళ్ళా ఒక్కొక్క బస్తాకు కిలో రెండు కిలోలు అట్లా కట్ చేస్తారు.
ఇంకా కటింగ్లు ఏం చేస్తారు?
కిలో కిలోన్నర రెండు కిలోలు అట్లా కట్ చేస్తారు.
దేనికైనా అడుగుతలేరా మీరు?
దేనికైనా అడిగితే మీరు తరుగు నిల నిలబెట్టేసరికి ఆరినాయి, ఆరిన వల్ల మేము మేము పెట్టుకోము, మేము తెచ్చి మీకు పైసలు.
అంటే ఇట్లా వండబెట్టిన ఒడ్లు తీసి బస్తాలు నింపితే ఆరిపోతున్నాయి అంటారు.
బస్తాలు గుమ్ ఆరిపోతున్నాయి, బస్తాలు కుట్టేసారు కాబట్టి ఆరిపోతున్నాయి అని ప్రతి రైతుకు ఒక కిలో నుంచి రెండు కిలోలు చేసేటప్పుడు కిలో వేస్తారు పెచ్చు బస్తాకు. మళ్ళీ తీసి లోడు మనకు వెళ్ళిచ్చేటప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ కిలో కిలోన్నర తీసేస్తారు. ఇదేంటంటే ఆరిపోతున్నాయి అని చెప్తారు.
మళ్ళీ అమ్మాయిలు ఖర్చు అని ఎనిమిది రూపాయలు వేస్తారు బస్తాకు.
ఇట్లా ఈ విధంగా చేస్తారు.
అవి మళ్ళీ సపరేటు.
మళ్ళీ అక్కడ యాభై రూపాయలు అమ్మాయిలు ఖర్చు
అవి సపరేటు ఇట్లా చేస్తున్నారు.
మరి ఇప్పుడు హమాలి ఖర్చులు పురుకోస దారంతో సహా వస్తుండని
వేస్తారు కింటాకు.
అవన్నీ అప్పటి
సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారని మరి ఒక కాంచి సంఖ్య ఏం చెప్తుండే, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమో మేమే ఓట్లు కొంటున్నాను వీళ్ళు అంటుండే, మరి మీరేమో మొత్తం మీ కాంచినే తీసుకుంటారు అంటారు ఎందుకు?
అవి ఏం వెయ్యట్లేదు. పోయే పోయే పోయేదానికంటే ఇప్పుడు ఇరవై రూపాయలు పెంచారు. అమాలి వాళ్ళు ఎంత వాళ్ళు ఇక్కడ లోడ్ చేస్తే వాళ్ళు దింపుకునేది మిల్లుకాడ. ఆ మిల్లు పైసలు కూడా మా మీద వేసారు. ఇప్పుడు ఈసారి మేము మిల్లు దింపుకోలేదు, మీరే దింపాలని చెప్పని యాభై పైసలు వేసి బస్తాకు యాభై రూపాయలు వేసారు ఇప్పుడు. అట్లా కా కాంగ్రెస్ పాలన అయితే గవర్నమెంట్ అయితే బాగాలేదు పరిస్థితి.
మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది పాలన, ఎట్లా అనిపిస్తుంది మొత్తం?
వాళ్ళ రైతుల గురించి ఏం పట్టించుకునే పరిస్థితి లేదు. కామేశ్వర నీళ్ళ గురించి ఏం పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ కామేశ్వర ప్రాజెక్ట్ కట్టకపోతే దాన్ని దానికి డ్యామ్ దాన్ని ఆ తూము బాగా చేయకపోతే సూర్యాపేట తుంగతుర్తి ప్రాంతం మాత్రం ఎడారిగా ఎడారి అయ్యే పరిస్థితి ఖచ్చితంగా కనబడుతుంది కనపడుతుంది. ఎందుకంటే ఆ ఎడారి అవుతుంది.
చర్యలు తీసుకోకుండా ఎడారి అవుతుంది.
ఎందుకవుతుంది అంటే వానక ఇప్పుడు యాసంగి ఏం చేసిండంటే నీళ్ళు వస్తాయని చెప్పిండు, నార్లు పోసుకోరు. నార్లు పోసి కొంత దున్నిన తర్వాత ఏం చేసిండంటే నీళ్ళు ఒక్కసారి ఇచ్చిండు. మొదటి పెద్ద కాలువ వెంబటే కొద్ది కొద్దిగా బారినాయి, కూడా మొత్తం ఎండిపోయినాయి చివరి అన్నీ. ఏమైనా కాలువ వెంబటి కాలువ వెంబటి పెద్ద పెద్ద మోటార్లు పెట్టి నడిపించుకుంటే అంతవరకు కొద్దిగా బారినాయి. దాదాపు ఎనభై శాతం ఎండిపోయినాయి ఈ ప్రాంతంలో. కాబట్టి నీళ్ళు లేవు. ఇప్పుడు మంచినీళ్ళు కూడా ఈ వారం రోజుల నుంచి నీళ్ళు కూడా ఇబ్బంది అవుతున్నాయి. ఈ మనకు
ఇప్పుడు మీరేమి ఇన్ని చెప్తున్నారు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే మా ఇప్పుడు గతంలో ఏ ప్రభుత్వం ఇయ్యనట్టు మేము సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం తింటారు మంచిగా, అందరు అందరు మంచిగా దీవిస్తున్నారు అంటారు. మరి మరి ఇదేనా?
ఆ బియ్యం బియ్యం అని మాత్రం ఈ మధ్యన ఇస్తున్నారు. బియ్యం అయితే కన్ సన్న సన్న మీద ఇస్తున్నారు. అయితే మిగతా అయినట్టుగా మా గురువయ్య చెప్పినట్టుగా అన్నీ ఇప్పుడు పింఛన్ పెంచడం కానీ, ఇక తులం బంగారం ఇస్తున్నాడు కళ్యాణ లక్ష్మి కాగానే ఎవరికి ఇవ్వలే.
వచ్చినాయా మీ ఊళ్ళో కన్నా?
ఒక తులం ఎవరికి పైసలు ఇస్తున్నారు, అవి ఇస్తున్నారు, ఆ లక్ష రూపాయలు ఇస్తున్నారు.
ఇయ్యలే.
కానీ ఇక తులం బంగారం ఇంతవరకు ఎవరికి లేదు. అదేంటంటే అది పరిస్థితి. నాలుగు వేలు ఇస్తారు, అది బంద్ చేసారు. వికలాంగులకు నాలుగు నుంచి ఆరు వేలు ఇస్తున్నారు. అవి అవి ఎవరు
ఇప్పుడు గతంలో కా కేసీఆర్ పాలనలో ఇప్పుడు కాంగ్రెస్ పాలన వల్ల ఏమేమి ఉపయోగాలు జరిగినాయి మరి ఏమైనా అనిపిస్తున్నాయి మీకు?
నీళ్ళు అప్పటికి ఏంటంటే ఈ సూర్యాపేట ప్రాంతం అయితే మొదటి నుంచి కూడా కరువు ప్రాంతం. ఇక్కడ వాళ్ళంతా నాగార్జున సాగర్ కింద బతకపోయారు, తర్వాత ఆంధ్రాకు పోయేది. ఇప్పుడు ఏంటంటే కాలువ వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడ పంటలు మాత్రం మంచిగా పండుతున్నాయి. ఈ కేసీఆర్ కాలువ వచ్చిన తర్వాత మాత్రం
కానీ ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక కాలువలు వచ్చినా నీళ్ళు వచ్చినా అనట్లే నేను.
వచ్చినాయి. అట్లా అది పరిస్థితి.
ఇప్పుడు గతంలో కేసీఆర్ పాలనకి ఇప్పుడు కాంగ్రెస్ పాలనకి మీకు ఏమేమి కలిసి వచ్చినాయని మీరు అనుకుంటారు ఒక సామాన్యునిగా?
ఒక్క కంట్రోల్ బియ్యం ఒకటి అయితే కలిసి వచ్చినాయి. ఈ మహిళలకు మాత్రం ఈ పాస్ ఒకటి, బస్ పాస్ ఒకటి ఇచ్చిండు.
కంట్రోల్ బియ్యం ఒకటి కలిసి వచ్చింది, బస్ పాస్ ఒకటి ఫ్రీ.
ఈ రెండు తప్ప మిగతా ఏం చేయలేదు.
నీకు సీట్ దొరుకుతుందా మరి ఆ బస్సులో పోతే?
ఏడ దొరుకుతుంది సీట్ ఏడుంది, సీట్ ఏడపడైంది మనకు.
మరి నువ్వెందుకు అడుగుతలేవు ఫ్రీ టికెట్?
ఇక్కడ అడిగితే ఏమి ఇస్తారా వాళ్ళుగా అట్లా.
తప్పే ఉంది. ఇప్పుడు మన ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు అది చెప్పిండు, రేపు సర్పంచ్ ఎలక్షన్లకు మీకు ఫ్రీ బస్ అందరికి అడిగితే తప్పే ఉంది.
అంటే అంటే మంచిది ఉన్నదానికి ఇప్పుడు పెంచుతుండు.
కరోనా రాకముందు ఖమ్మానికి యాభై రూపాయలు ఉండే
ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన
ఇప్పుడు
మనిషికి,
అట్లా.
అయ్యైనా సొమ్ము పోయేది గవర్నమెంట్ ఆర్టీసీకే పోతున్నాయి, మంచిగా ఆర్టీసీ బాగుపడుతుంది.
అవును,
రేపు మనందరికి ఫ్రీగా ఇచ్చినా కూడా మళ్ళీ అది కూడా ఆర్టీసీకే పోతుందిగా, ఈ ఊరు ఊరికి
ఆర్టీసీకే పోద్ది,
ఖమ్మానికి యాభై రూపాయలు టికెట్ ఉండే,
బస్సు వస్తుంది కాబట్టి.
ఇచ్చే పరిస్థితి లేదు,
యాభై రూపాయలు టికెట్ వంద రూపాయలు చేసిండు. ఆడకు ఫ్రీ, మొగాయనకు వంద. ఇదేనా ఇక?
కూర్చునే పరిస్థితి.
ఏం పేరు నీ పేరు?
రామస్వామి.
మరి రామస్వామి అయితే ఇందాక నుంచి ఆగుతలేడు ఎప్పటి నుంచి అసలు, ఎందుకంటే ఇందాక నుంచి అందరిని అడుగుతా ఉంటే సమాధానం నేను చెప్తున్నా.
అంతే కదా, ఉన్న ఉన్న వాస్తవం చెప్తాం కదా సార్. అంతే మరి.
అసలు ఏనని అడుగుదాం, ఏ ఏంది కథ మరి ఊళ్ళో ఒట్టి కంపాల్లో?
కథ ఏముంది సార్, ఉన్న వాస్తవం చెప్తున్నారు. కేసీఆర్ పాలన పది సంవత్సరాలు చేసిండు. చేసినంత వరకు కూడా ఎవరికి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది, ఇబ్బందులు అనేది, ఏ వాటర్ ప్రాబ్లం కానీ ఏ కరెంట్ ప్రాబ్లం కానీ, గంత మబ్బు పడితే కరెంట్ కథం
ఇప్పుడు కరెంట్ కట్ అయితేనే ఉందా?
ఫుల్గా. కరెంటు మబ్బు పడితే కరెంట్ కథం.